ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వాక్యం. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిలో యాజకత్వం జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను, ఇప్పుడది నా మనసుకు కేవలం ప్రతికూలమాయెను అని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్యమనగా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, నీ ఎడల నా ఎడల దేవుని ఉద్దేశ్యం, నీ ఇంటి వారు నీ కలిగిన వారు శాశ్వత కాలం దీవించాలని, శాశ్వత కాలం దేవుని ప్రతినిధులుగా ఉండాలని, శాశ్వత కాలం దేవుని సాక్షులుగా ఉండాలని, దేవునికి ప్రజలకి మధ్యవర్తులుగా ఉండాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. ఆయన అలాగా తలంచాడు. అయితే ఇప్పుడు అది ప్రతికూలం అయిందంట. ప్రతికూలం అయ్యేట్టుగా మనం నడుచుకున్నాం. తాను సంకల్పించిన దాన్ని నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదు. వర్షం భూమి మీద పడి ఏ రీతిగా ఫలమిచ్చి తిరిగి వెళ్ళొద్దో, దేవుని నోటి నుంచి వచ్చిన మాట అదే రీతిగా పని జరిగించి వెళ్ళుద్ది. దేవుడు ఏమైతే మన పక్షంగా తలంచాడో అది దేవుని దృష్టికి అనుకున్నందుకు, అలా మాట్లాడినందుకు, అలా మన గురించి చెప్పినందుకు ప్రతికూలంగా ఉన్నామంటే, సొదొమ గొమొర్రాలని పాపం ఏ రీతిగా ఆకాశాన్ని అంటిందో అలాంటి స్థితి ఒకవేళ మనలో ఉంటే యేసయ్య రక్తం సమీపంగా ఉంది పశ్చాత్తాపడటానికి. పై వచనాల్లో ప్రభువారు ఎంత బాధపడతారు, నీ కుమారుల్ని నాకంటే ఘనపరిచేవు. చూసారా చూసారా ఇప్పుడు పిల్లల్ని ఏ రీతిగా పెంచుతున్నారంటే భుజాల మీద ఎక్కించుకుని అడిగిందల్లా ఇచ్చి, అడిగిందల్లా, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తున్నారు, లేకపోతే చచ్చిపోతామంటున్నారు. ఏ ఫోన్ కావాలంటే ఆ ఫోన్ కని కొనిపెట్టాలి, ఏ బైక్ కావాలంటే ఆ బైక్ కొనిపెట్టాలి. అదే బైకుల మీద చచ్చిపోతున్నారు, అయ్యే కారుల్లో చచ్చిపోతున్నారు. కానీ అశక్తులైపోయారు తల్లిదండ్రులు. ఏమి ఏడో తరగతి ఎనిమిదో తరగతి పిల్లలకు కూడా చెప్పలేకపోతున్నారు. ప్రార్థనకు కూడా తేలనంత భక్తిహీనత కుటుంబాల్లోకి వచ్చేసింది. అపవాది చిన్న బిడ్డల మనసుల్లో దేవునికి వ్యతిరేకంగా చాలామంది పిల్లల్ని ఇప్పుడు పంతులు గారులు అందరూ ఏం చేస్తున్నారు, మా పిల్లలు బడిలో పిల్లల్ని ఎవరు కొట్టకూడదని అధికారులు చెప్పారు. పిల్లలందరూ మొన్న తాగి ఒకటి స్కూల్కి వచ్చాయంటే అది ఇప్పుడు బయటపడింది. మా ఊర్లో నుంచి అమర్తలూరు స్కూల్కి వెళ్తారు పిల్లలు.
ప పదేళ్ల క్రితమే వాడు తాగి స్కూల్కి వెళ్ళాడు, ఇయ్యాలి కాదు. ఇప్పుడు ముందంటే ఎటుపోయినా ఎడారులే ఎందుకు పోయిన ఎండమావులు రాజబాబు గారు రాసినట్టు ఎటుపోయినా మందే, డూప్లికేట్ మందు, మనుషులు చచ్చిపోయే ముందు ఎన్ని కామెంట్లు పెట్టు, ముందు కావాలంతే. ఎటు పోయినా ముందే, ఎటు చూసినా ముందే. ముందు దొరకని కాలంలో తాగెళ్ళాడు హై స్కూల్కి మా ఊరు నుంచి ఒక పిల్లోడు. పిల్లలకి ఏలీ గారన్నా కొంత నయం కానీ అసలు సృష్టి మొత్తం నాశనం అయ్యేటట్టుగా తల్లిదండ్రులు అశక్తులు అయిపోయారు, పిల్లలు భక్తిహీనులు అయిపోయారు. సమూయేలు లాంటి ప్రవక్త, సమూయేలు లాంటి ఎదిగే బిడ్డ, మనుషులకు దేవునికి అనుకూలంగా ఉండే బిడ్డ, దేవుని దయలో మనుషుల దయలో వృద్ధిలే బిడ్డలు మనలోంచి, మన గర్భవాసంలోంచి, మన బిడ్డల గర్భవాసంలోంచి ప్రభువారి మహిమ కొరకు ప్రభువారు అనుగ్రహించునుగాక. Thank you and God bless you.